ప్రశ్న: ఏబిసిడి చతుర్భుజంలో ఏబి ఈక్వల్ టు బీసీ మరియు angle D A B equal to angle C B A అయినా మొదటిది triangle A B C similar to triangle B A C, రెండోది బీడీ ఈక్వల్ టు ఏసీ, మూడోది angle A B D is equal to angle B A C అని నిరూపించుము. జవాబు: ఈ ప్రశ్నలో ఏబిసిడి చతుర్భుజంలో A B is equal to B C, angle D A B is equal to angle C B A అని ప్రశ్నలో ఇచ్చారు. ఇప్పుడు మొదటిది చేద్దాము. మొదటిది ఏంటి? Triangle A B C similar to triangle B A C అంటే ట్రయాంగిల్ ఏబిసి మరియు ట్రయాంగిల్ బిఏసిలు సరూప త్రిభుజాలు అని చూపించమన్నారు. దీనికోసం మనం ట్రయాంగిల్ ఏబిడి మరియు ట్రయాంగిల్ బిఏసిలను తీసుకుందాము. ఇది ట్రయాంగిల్ ఏబిడి మరియు ట్రయాంగిల్ బిఏసి. దీంట్లో A B is equal to B C, అలాగే angle D A B is equal to angle C B A. ఈ రెండు ప్రశ్నలో ఇచ్చారు. A B is equal to A B అవుతుంది, ఎందుకంటే అది ఉమ్మడి భుజం, ఇది అంటే కామన్ సైడ్ అన్నమాట. ఈ రెండు త్రిభుజాల్లో రెండు భుజాలు మరియు ఒక కోణము సమానమయ్యాయి. దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు? Triangle A B D similar to triangle B A C అని చెప్పచ్చు. అంటే ట్రయాంగిల్ ఏబిడి మరియు ట్రయాంగిల్ బిఏసిలు సరూప త్రిభుజాలు అని చెప్పచ్చు. ఇదే మొదటిది. ఇప్పుడు రెండోది చూద్దాము. రెండోది ఏంటి? బీడీ ఈక్వల్ టు ఏసీ. మనకి మొదటి దాంట్లో ట్రయాంగిల్ ఏబిడి కమా ట్రయాంగిల్ బిఏసిలు సరూప త్రిభుజాలు అని తెలిసింది. రెండు త్రిభుజాలు సరూప త్రిభుజాలు అయినప్పుడు వాటిలోని అన్ని కోణాలు మరియు అన్ని భుజాలు సమానమవుతాయి. దీన్ని బట్టి మనం ఏం రాయొచ్చు? B D is equal to A C అని రాయొచ్చు. అంటే పటంలో చూసినట్లయితే ఈ భుజము మరియు ఈ భుజము సమానము. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చూద్దాము. మూడోది ఏంటి? Angle A B D is equal to angle B A C. మనకి ట్రయాంగిల్ ఏబిడి మరియు ట్రయాంగిల్ బిఏసిలు సరూప త్రిభుజాలు అని తెలిసింది. రెండు త్రిభుజాలు సరూప త్రిభుజాలు అయినప్పుడు వాటిలోని అన్ని కోణాలు మరియు అన్ని భుజాలు సమానమవుతాయని మనకు తెలుసు. దీన్ని బట్టి మనం ఏం రాయొచ్చు?
Angle A B D is equal to angle B A C అని రాయొచ్చు. అంటే ఇప్పుడు పటంలో చూసినట్లయితే ఈ కోణము మరియు ఈ కోణము సమానము. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: చతుర్భుజం ఏసీబీడీలో A C is equal to A D మరియు యాంగిల్ ఏకు ఏబి కోణ సమద్విఖండన రేఖ అయిన ట్రయాంగిల్ ఏబిసి మరియు ట్రయాంగిల్ ఏబిడిలు సరూప త్రిభుజాలు అని చూపండి. బీసీ మరియు బీడీల గురించి మీరు ఏం చెప్పగలరు? జవాబు: ఈ ప్రశ్నలో ఏసీబీడి ఒక చతుర్భుజము. అందులో ఏసీ ఈక్వల్ టు ఏడి మరియు యాంగిల్ ఏకు ఏబి కోణ సమద్విఖండన రేఖ అని ఇచ్చారు. అంటే దీన్ని బట్టి మనం ఏం రాయొచ్చు? Angle C A B is equal to angle D A B. ఇలా ఎందుకు రాసాము అంటే ఇది ఒక కోణం అనుకుందాం. ఇది సి, ఇది ఏ, ఇది డి. ఇది ఒక రేఖ ఏబి అనే రేఖ. ఈ ఏబి అనే రేఖ కోణం ఏకి కోణ సమద్విఖండన రేఖ అవుతుంది అని అనుకుందాం. కోణ సమద్విఖండన రేఖ అంటే ఏంటి అంటే అది ఈ ఏ కోణాన్ని రెండు సమాన కోణాలుగా విభజిస్తుంది. అంటే కోణము సిఏబి అంటే ఈ కోణము మరియు కోణము బిఏడి అంటే ఈ కోణము సమానం. అందుకని మనం ఇక్కడ ఇలా రాసాము. ఇప్పుడు ట్రయాంగిల్ ఏబిసి మరియు ట్రయాంగిల్ ఏబిడిల నుంచి మనం ఏం రాయొచ్చు? A C is equal to A D. ఇది ప్రశ్నలో ఇచ్చారు. అలాగే కోణము సిఏబి is equal to కోణము డిఏబి. ఇది ఎందుకు అంటే ఏబి అనేది కోణం ఏకి సమద్విఖండన రేఖ కాబట్టి. అలాగే A B is equal to A B. ఇది ఎందుకంటే ఇది ఉమ్మడి భుజం అంటే కామన్ సైడ్. ఈ రెండు త్రిభుజాల్లో రెండు భుజాలు మరియు ఒక కోణము సమానమయ్యాయి. దీన్ని బట్టి మనం ఏం చెప్పచ్చు? Triangle A B C similar to triangle A B D అని చెప్పచ్చు. అంటే ట్రయాంగిల్ ఏబిసి మరియు ట్రయాంగిల్ ఏబిడిలు సరూప త్రిభుజాలు అని చెప్పచ్చు. రెండు త్రిభుజాలు సరూప త్రిభుజాలు అయితే వాటిలోని అన్ని కోణాలు మరియు అన్ని భుజాలు సమానమవుతాయి. దీన్ని బట్టి మనం ఏం రాయొచ్చు? B C is equal to B D అని రాయొచ్చు.
ఇప్పుడు పటంలో చూసినట్లయితే ఈ భుజము మరియు ఈ భుజము సమానము. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.